అదే మాదిరిగా చూస్తే 2019లో ఏదైతే గెలిచామో 2024లో కూడా అధికారంలోకి వస్తాం. ఆ మాదిరిగా ముందుకు పోతాం. ప్రతి పేదవాడికి కూడా ఎలాగైతే అధికారం వచ్చిందో ఆ అధికారం అంటే ఏంటో తెలుసా తమ్ముడు? పథకాలు అందటమే. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు పరిపాలన చూసాం. ఒక్క పేదవాడికి కూడా ఏమైనా వచ్చిందని అడుగుతున్నాం. ఈ రోజు చూస్తే అక్కడ ఆ పెద్ద ఆయన ఆ చంద్రబాబు నాయుడు దుర్మార్గాన్ని అణిచివేసి 2019లో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అందరికీ పథకాలు అందే విధంగా చూశాడు. అదే విధంగా చూస్తే మా చీరాలలో కరణం వెంకటేష్ అన్న మంచిగా అదే పథకాలు ప్రతి పేదవాడికి అందే విధంగా చూశాడు. అలాగే ఈసారి 2024లో ఒకటే అడుగుతున్నా, అక్కడ నన్ను గెలిపిండి, చీరాల నియోజకవర్గం నుంచి మా అన్న కరణం వెంకటేష్ గెలిపిండి. యథావిధిగా ఖచ్చితంగా కూడా ప్రతి పేదవాడికి పథకం అందేలా చేస్తామని తెలియజేసుకుంటున్నాను. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరికి కూడా అక్క చెల్లెమ్మలకి ఆసరా అని, నేతన్న నేస్తామని, ఫీజు రీయింబర్స్మెంట్ అని, అమ్మఒడి అని ఎన్నో పథకాలు తెచ్చిన ఘనత ఒక్క వైఎస్ఆర్సీపీగా ఉందా లేదా అని తెలియజేసుకుంటున్నా ఈ రోజు.
Please subscribe Dot News.